సచివాలయంలో ధరణి సమస్యలపై CM revanth reddy భేటీ అయ్యారు. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమయ్యారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్, సీఎస్ శాంతికుమారి హాజరయ్యారు. సచివాలయంలో ధరణి సమస్యలపై CM revanth reddy భేటీ అయ్యారు. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమయ్యారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్, సీఎస్ శాంతికుమారి హాజరయ్యారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి, మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ధరణిపై సీఎం సచివాలయంలో సమీక్ష నిర్వహిస్తున్నారు. సమీక్షలో మంత్రి పొంగులేటితో పాటు ఆ శాఖ ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఇక ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ వీళ్ళు కూడా హాజరయ్యారు. ఇప్పటి వరకు ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అంటే ఇప్పటికే ధరణి కమిటీ సభ్యులు కొన్ని సమస్యలను గుర్తించారు. వాటికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశాన్ని ఈరోజు సీఎంతో చర్చించబోతున్నారు. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ధరణిపై ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ధరణి కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు సీఎంతో ఈ రోజు చర్చిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో ధరణిలో చేపట్టాల్సినటువంటి మార్పులు కావచ్చు, ఆ తర్వాత కొత్తగా తీసుకురావాల్సినటువంటి ఇంకా అంటే దాంట్లో ధరణిలో ఇంక్లూడ్ చేయాల్సినటువంటి అంశాలపై చర్చిస్తున్నారు. ఇక ఈ సమావేశం తర్వాత ప్రభుత్వం ధరణికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. గతంలోనే ధరణి కమిటీ సభ్యులు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలనుకున్నారు. కానీ వాళ్ళు అంటే అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని కొంత ఆలస్యమైందని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పటికే వివిధ జిల్లాల అధికారులతో వాళ్ళు సమావేశమయ్యారు. అంతేకాకుండా ఇటు అటవీ శాఖ, రెవెన్యూ, ఇటు ఇంకా మిగతా అది శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ప్రధానంగా మైనారిటీ వెల్ఫేర్ కి సంబంధించి అధికారులతో కూడా సమావేశమయ్యారు. ఎక్కడెక్కడ వక్ఫ్ భూములు ఉన్నాయి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి అనేది గుర్తించారు. ఇక గుర్తించిన తర్వాత వాటికి అంటే ఎలా అటవీ భూములకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఇక వక్ఫ్ భూములకు సంబంధించి గుర్తించినప్పుడు ఆక్రమణకు గురకుండా చర్యలు తీసుకోవడంతో పాటు రైతులకు ఎదురవుతున్నటువంటి సమస్యలను ప్రధానంగా పరిష్కారం దిశగా వాళ్ళు ఒక ప్రభుత్వానికి కూడా సూచనలు చేయబోతున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ ఈ అసెంబ్లీ సెషన్ లోనే ధరణికి సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టాలని చెప్పేసి అని అనుకుంది. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఈ సమావేశం తర్వాత మళ్ళీ అంటే రాబోయే రోజుల్లో ధరణికి సంబంధించి ఒక పూర్తి స్థాయి క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. Varalakshmi.
Right Sunil, thank you. సచివాలయంలో ధరణి సమస్యలపై CM revanth reddy భేటీ అయ్యారు. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమయ్యారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు revanth reddy. సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్, సిఎస్ శాంతికుమారి హాజరయ్యారు. సచివాలయంలో ధరణి సమస్యలపై CM revanth reddy భేటీ అయ్యారు. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమయ్యారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్, సిఎస్ శాంతికుమారి హాజరయ్యారు.
సచివాలయంలో ధరణి సమస్యలపై CM revanth reddy భేటీ అయ్యారు. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమయ్యారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు CM revanth reddy. సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్, సీఎస్ శాంతికుమారి హాజరయ్యారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ధరణిపై సమీక్ష కొనసాగుతా ఉంది. సీఎంతో పాటు ఆ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి, ఇతర అధికారులు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ మధ్య కాలంలో ధరణికి సంబంధించి సిసిఎల్ఏ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో అధికారులు మాట్లాడారు. ఎన్ని పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి, వాటికి సంబంధించి కలెక్టర్లు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు, ఒకవేళ ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఎలా ఆ పరి రైతులకు సంబంధించి ఆ సమస్యను పరిష్కరించాల పరిష్కరించడానికి కలెక్టర్లు సూచిస్తున్నటువంటి సూచనలు ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఈ క్రమంలో ఈ రోజు సీఎం రివ్యూలో అధికారులు అవన్నీ కూడా వివరించబోతున్నారు. రాబోయే రోజుల్లో ధరణికి సంబంధించి ఏ జిల్లాలో కూడా పెండింగ్ దరఖాస్తు లేకుండా చూడాలని చెప్పేసి కూడా అధికారులను సీఎం ఆదేశించారు. ఆ మేరకు ఆ కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎన్నికల ముందు ప్రభుత్వం ఆ రైతులకు ఒక హామీ ఇచ్చింది. ఆ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే భూమాత ఆ తీసుకొస్తామని చెప్పేసి ధరణి ప్లేస్ లో చెప్పింది. ఆ మేరకు ఇప్పటికి మార్పులు చేర్పులు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతారా లేకపోతే ఫర్దర్ గా వాయిదా వేస్తారా అనేది కూడా చూడాలి. ధరణి కమిటీ సభ్యులను ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మేరకు అది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఆ మేరకు ధరణి ధరణి స్థానంలో భూమాతను తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇంకా కూడా చాలా జిల్లాల్లో ధరణికి సంబంధించి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. తమ భూములకు సంబంధించి ఇతరుల పేర్ల మీద ఉన్నటువంటి మళ్ళీ తిరిగి వాళ్ళ పేర్ల వాళ్ళ పేర్ల మీదకి మార్చుకునేందుకు దరఖాస్తు చేసినప్పటికీ అధికారులు తిరస్కరిస్తున్నారు. వాటికి సంబంధించి ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ సాఫ్ట్వేర్ లో మార్పులు చేర్పులు చేసి రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసేందుకు ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. ఆ మేరకు ధరణి కమిటీ సభ్యులు కూడా పలు కీలక సూచనలు చేశారు. ఆ మేరకు ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. Varalakshmi.
Right Sunil, thank you.